ఈ శుభ శ్రావణ మాసంలో అమ్మవారికి మన చేతితో రూపాయి మాల ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ప్లాస్టర్ని ఒక టేబుల్ కానీ ఏదైనా ఒక కార్డ్బోర్డ్ కానీ అంటించుకొని చూపిస్తున్న విధంగా అంటించుకొని దానిపైన ఒక్కొక్కటిగా కాయిన్ని అంటించుకోవాలి. నేను రూపాయి కాయిన్స్ తీసుకున్నాను. ఇలా అంటించుకున్నాక దానిపైన మళ్ళీ ప్లాస్టర్ని ఓవర్లాప్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆ కాయిన్స్ పడిపోకుండా ఉంటాయి. అదేవిధంగా రెండు దండలు కూడా మెజర్మెంట్కి సరిపోయేటట్టు చూసుకోవాలి. ఏ ఫోటోకైతే మనం వేయాలనుకుంటున్నామో ఆ ఫోటో సైజులో టేప్ తీసుకొని కాయిన్స్ అంటించుకోవాలి. రెండో వైపు మాలను కూడా ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో లాకెట్ కోసం ఇలా చూపిస్తున్నట్టు ప్లాస్టర్ పెట్టుకొని కాయిన్స్ అన్నీ ఇలా అమర్చుకొని దానిపైన ఓవర్లాప్ చేసుకొని ఎడ్జెస్ని కట్ చేసుకుంటే అంతే.
ఇప్పుడు మధ్యలో.
మన చేత్తో ఎంతో ఇష్టంగా తయారు చేసుకొని అమ్మవారికి వేస్తే ఆ తృప్తే వేరు. ఒకసారి ఇలా చేసి చూడండి, ఎంతో కలగా ఉంటుంది.